Welcome to JTV news. Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జి చింతాడ రవికుమార్ YSRCP కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. చింతాడ రవికుమార్ మాట్లాడుతూ పొందూరు మండలంలో కేజీబీవీలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ are సౌమ్యను ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నారని తెలియజేశారు. ఎమ్మెల్యే కూన రవికుమార్ ఆయన ఏమి కోరుకున్నాడో వాటిని ప్రిన్సిపల్ సౌమ్య నిరాకరించడంతో పొందూరులో పనిచేస్తున్న ఆమెను కంచిలి కేజీబీవీకు బదిలీ వేధింపుకు గురిచేశారని సౌమ్య మీడియా ముందుకు వచ్చి ఆమె బాధను విలపించారని తెలియజేశారు. ఆయన ఏదైతే కోరుకుంటున్నాడో ఆయన కోరుకున్నది చేసినట్లయితే నాకు ఏ బదిలీ లేకుండా అక్కడనే నేను ఉండేదానని ఆమె తెలిపారు. కూన రవికుమార్ కి మీడియా సమక్షంలో ఆయనకి సూటిగా ప్రశ్నిస్తున్న ఆవిడ ఒక ఒంటరి మహిళ, దళిత మహిళ అని చిన్న చూపు చూసి వేధింపులకు గురి చేసి రాత్రి 11:30 వరకు వీడియో కాల్ చేయవలసిన అవసరం ఏమిటని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఆమె న్యాయం జరిగే వరకు ఆమె వెంట YSRCP పార్టీ ఆమెకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
మీడియా అండ్ ప్రింట్ మీడియా సోదరులకి, అలాగే ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన గౌరవ పెద్దలు, ఆమదాలవలస నియోజకవర్గ కన్వీనర్ గారు అయిన మా సోదరులు చింతాడ రవికుమార్ గారికి, అలాగే బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారికి, అలాగే మళ్ళీ అక్షరరావు గారికి, గురుమూర్తి గారికి, ఇతర పెద్దలు ఎస్సీసీఎల్లో కమిటీ, జిల్లా కమిటీ అంతా చాలా వరకు వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ఈ పత్రికా సమావేశానికి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనం మొన్న జరిగిన పొందూరు కేజీబీవీలో ప్రిన్సిపల్ సౌమ్య పైన ఆమె పైన జరిగిన దాడిని తీవ్రంగా మేము మా దళిత సంఘాలు ఇప్పటివరకే చాలా దళిత సంఘాలు ఖండించాయి. YSRCP ఎస్సీసీలో ఆవిడ పూర్తిగా మద్దతుని ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ మొత్తం అలాగే స్టేట్ వరకు తీసుకెళ్లి ఇష్యూని ఆమెకి మద్దతుగా ఉంటామని రవికుమార్ గారు తెలియజేయడం జరిగింది. అయితే ఆమె పట్ల చాలా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆమెకి నిరంతరం వేధిస్తూ ఈ వేళ వరకు ఆమెకి ఎంతో మానసికంగా శారీరకంగా చాలా వేధింపులకు గురైంది సౌమ్య మేడం. ఆమె చాలాసార్లు మాకు కూడా ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సార్, నాకు నేను ఏ తప్పు చేయనప్పటికీ నాకు ఒక దళిత మహిళని నాకు శ్రీకాకుళం గారమండలంలో ఉంటున్న కేజీబీవీ మేడంకి పొందూరు వేస్తూ పొందూరు నుండి నాకు కంచెలు వేశారు. ఆమె ఎందుకు వేశారమ్మా అంటే, ఆయన ఇక్కడున్న శాసనసభ్యులు, ఇక్కడున్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బడా నేత అయిన రవి గారు, కూన రవికుమార్ గారు ఆమెని మానసికంగా శారీరకంగా నిరంతరం ఏదిస్తున్నారని మా దృష్టికి తెచ్చి చెప్పడం జరిగింది. అయితే దీనికోసం మీరేమో ఏ నిర్ణయం తీసుకోండి, నాకు ఆయన కోరికలన్నీ ఒప్పుకుంటే నాకేం పర్వాలేదండి. ఒప్పుకోలేదు కాబట్టి ఈ రకమైన నాకు దాడులు చేస్తూ హింసిస్తూ నన్ను ఈరోజు మానసిక వేదనకు గురి చేస్తూ నాకు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నేను వెనుకాడనండి. నాకు ఈ రకంగా న్యాయం జరగకపోతే నా ఆత్మహత్య కూడా నా కుటుంబానికి, నాకు అందరికీ ప్రాణ నష్టం జరుగుతుందని మాకైతే చెప్పడం జరిగింది. దీని మీద ఈరోజు YSRCP ఎస్సీసీఎల్లో ఆమెకి పూర్తిగా అండదండలు అందిస్తాం. ఆమె కోసం ఎంతటి పోరాటంకైనా మేము సిద్ధపడతాం. ఆమె కోసం న్యాయ పోరాటం చేస్తాం. ఆమె కోసం నిరంతరం YSRCP పార్టీ ఆమె వెనుక ఉంటుంది. ఆమె వెన్నుదన్నుగా ఇక్కడున్న నియోజకవర్గ కన్వీనర్ గారైన మా చింతాడ రవికుమార్ కానీ, ఇక్కడ YSRCP పార్టీ శ్రేణులు కానీ, జిల్లా మొత్తం ఎస్సీసీఎల్ అందరూ అన్ని సంఘాలు కూడా ఆమెకి మద్దతు కలుగుతుంది, మద్దతు కూడా పెడతాం. ఆమె తరపున నిరంతరం పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేయడం. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక దాడులు, ప్రభుత్వం చేస్తున్న దాడులు కేవలం దళితుల మహిళలపైన, దళిత ఉద్యోగులపైన, దళిత యువతలపైన, దళిత భూములపైన నిరంతరం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన నుండి నేటి వరకు, నాటి నుండి నేటి వరకు 15 నెలలుగా ఈ రోజు వరకు నిరంతరం పరిపాలన మీద లేదు. దళితులను ఎప్పుడూ దళితులు YSRCP పక్షపాతిగా ఉన్నారు కాబట్టి ఈ రోజు దళితులను వేధించాలా, దళితులను చిత్రహింస చేయాలా, దళితులను అణగదొక్కాలనే ఒక్కరి బుద్ధితో ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన చర్యలపైన మేము నిరంతరం దళితులు కాదు, ఏవంతా రాష్ట్రం మొత్తం దళితుల అన్ని సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలను తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడున్న కూన రవికుమార్ గారు బేషరతుగా ఆమెకు క్షమాపణ చెప్పి ఆమెకి ఎప్పటిలాగే ఆమె విధులకు ఆటంకం కలిగించకుండా చేస్తే పర్వాలేదు, కానీ లేకపోతే ఎంత దీని మీదైనా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా సభాముఖంగా పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రవికుమార్ గారు, ఇలాంటి చర్యలు దళితుల మహిళలపైన, దళిత యువతలపైన, దళితులపైన మీ ప్రతాపం చూపించకూడదు. మీకు ఏమైనా ఇంకేమైనా ఉండాలని కూడా చేయొచ్చు, కానీ మాలాంటి చిన్న కులాలను మీరు ఏ రకంగా ఏదైనా ఉంటే మమ్మల్ని ఒక స్థాయికి ఎత్తాలే తప్ప మీలాంటి మాలాంటి మీద వేధింపులు తగదు. ఇది మీలాంటి పెద్దరికానికి ఇది ఇంకా మంచిది కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ప్రముఖులకి, పత్రికా మీడియా ప్రముఖులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి హాజరైన వారిలో మన YSRCP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శ్రీ బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారు, అలాగే మన జిల్లా YSRCP ఎస్సీసెల్ అధ్యక్షులు ముంజేటి కృష్ణ గారు, అలాగే రాష్ట్ర ఎస్సీ విభాగం కమిటీ YSRCP సంయుక్త కార్యదర్శి పెయ్యిల్ లక్ష్మణరావు గారు, Srikakulam SC cell general secretary Neelapu Mukundarao గారు, శ్రీకాకుళం నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు యజ్జల గురుమూర్తి గారు, అలాగే మన ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎస్సీ సెల్ సభ్యులు, కార్యదర్శులు జీడి వేణు గారు, ముద్దాడి ఈశ్వరరావు గారు, జాన్ గారు, పుచ్చ రామచంద్రరావు గారు, అలాగే మన ఆమదాలవలస మున్సిపాలిటీ YSRCP పట్టణ అధ్యక్షులు పొడుగు శ్రీనివాసరావు గారు, మాజీ floor leader, vice floor leader అయినటువంటి దుంపల శ్యామలరావు గారు, అలాగే ఇతర మన తిరుపతిరావు గారు, ఇతర సభ్యులు కూడా చాలామంది ఇక్కడ పాల్గొన్నారు. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం మొన్న మీకు అందరికీ తెలుసు, చాలా మీడియా ఛానల్లో కూడా వచ్చింది. పొందూరు కేజీబీవి ప్రిన్సిపాల్గా చేస్తున్నటువంటి అమ్మాయి సౌమ్య, ఆవిడ మీద ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు జరిపినటువంటి వేధింపులు మానసికంగా, శారీరకంగా అని చెప్పి దాని గురించి ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ముందుగా మన జిల్లా YSRCP ఎస్సీసెల్ అధ్యక్షులు ముంజేటి కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. 3 రోజులుగా అన్ని టీవీ ఛానల్లో మనందరం చూస్తున్నాం, కేజీబీవి పొందూరు ప్రిన్సిపాల్ సౌమ్య అనే అమ్మాయి మీడియా ముందుకొచ్చి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు అని చెప్పి, ఇంకా తను ఏదైతే కోరుకుంటున్నాడో అది నేను చేయపోయేసరికి తనను తీసుకువెళ్ళి కంచిలి కేజీబీవీకి ట్రాన్స్ఫర్ చేశారని, నేనే కానీ తను అనుకున్న తను ఏదైతే కోరుకుంటున్నాడో తనకు లొంగిపోయి ఉంటే నేను మళ్ళీ అదే ప్లేస్లో ఉండేదాన్నని, నేను అలాంటి అమ్మాయిని కాదని, అలా నేను చేసుంటే నాకు ఈ వేధింపులు ఏవి ఉండేవి కాదని చెప్పేసి ఆవిడ క్లియర్గా అనేక మీడియా సమావేశాల్లో చెప్పడం జరిగింది. ఈ 2-3 రోజులు మీరందరూ చూశారు.
నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నాను ఆయన కూన రవికుమార్ గారిని. ఆవిడ ఏదో కుటుంబ సమస్యలతో ఒంటరిగా ఉంది. ఒంటరి మహిళ, దళిత మహిళ, 33 సంవత్సరాలు ఏజ్ ఉన్న ఆవిడ, నీ కూతురు వయసు నీకు 57 సంవత్సరాలు, 57, 58 సంవత్సరాలు నీ కూతురు వయసు ఉన్న ఆవిడ, ఆవిడతో ఇలా ప్రవర్తించడం ఇది సబబేనా? ఇది మంచి చర్యేనా? ఆవిడ రాత్రి 10, 10:30 వరకు మీ ఆఫీసులో ఉంచి రివ్యూలు ఏంటండి? లేడీస్ని, ఉద్యోగుల్ని రాత్రి 10, 10:30 వరకు ఉంచి రివ్యూలా? రాత్రి మీద కాల్ చేసి వీడియో కాల్లా? వీడియో కాల్ చేస్తే రివ్యూనా? వీడియో కాల్ చేయాలా? రివ్యూ చేయాలంటే మామూలు కాల్ చేయొచ్చు కదా, గ్రూప్ కాల్ చేయొచ్చు కదా, వాయిస్ కాల్ చేయొచ్చు కదా. వీడియో కాల్ చేయడం ఏంటో? నీకు ఏం అవసరం వచ్చింది రాత్రి మీద వీడియో కాల్ చేసి? ఆ ఫోటోలు చూడండి, వాళ్ళు నైటీలతో ఉంటే వాళ్ళని వీడియో కాల్ పెట్టేసి ఈయన ఒక పక్క, వాళ్ళు ఒక పక్క, వాళ్ళ కింద ఉన్న వాళ్ళంట వీడియో కాలే సార్ చేయమన్నారని చెప్పడం అంట. ఎందుకోసం అది? అది ఏం పని అది? ఎంత అసభ్యంగా ఉంది. సమాజంలో తిరుగుతున్నావు, నిన్ను ఎందుకోసం ఎమ్మెల్యేగా ఎందుకుంది? నీ కూతురు వయసు ఉన్న ఆవిడ. ఇది ఆలోచన చేయాలి. ఆవిడ ఎంతో బాధపడింది. నేను మొన్న వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ, వాళ్ళ మదర్ ఉన్నారు, ఆవిడ ఉన్నారు, వాళ్ళ బ్రదర్ ఉన్నారు, వాళ్ళందరూ ఉండేటప్పుడు ఆవిడని పరామర్శించడం జరిగింది. ఆవిడ ఎన్నో విషయాలు చెప్పింది. ఆయన నిజంగా ఆ రకంగా కోరుకున్నాడండి, లేక అదే కానీ నేను చేసుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి ఆవిడ బహిరంగంగా నాతో లోపల చెప్పింది, బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి కూడా చెప్పింది. ఎందుకా మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకుంది ఈ నియోజకవర్గం? ఆలోచించాలి. అయితే దీన్ని ఎప్పటితో మేము వదిలేము, ఇదే చెప్తున్నాం. ఆవిడికి కూడా అన్నాం, మీరు ఏ ఒత్తిడి లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా మీరు మీ పని మీరు చేస్తున్నారు కాబట్టి ఆవిడ, ఎందుకంటే ఇంత ఇష్యూ జరిగేటప్పుడు ఒక ఎమ్మెల్యే మీద, అది అధికార పార్టీ ఎమ్మెల్యే మీద బయటికి రావడం అనేది సాధారణమైన విషయం కాదు. ఇలాంటివి ఎన్నో జరుగున్నాయి ముందు మేము విన్నాం. కూన రవికుమార్ గారి మీద ఎన్నో ఇలాంటి ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆయన కేజీబీవీ మీద ఇంకా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆయనకి ఏం చెప్తుంటారు మా జనాలు అందరూ, కేజీబీవీ ఆయనకి అచ్చొచ్చిందని చెప్పేసి. కేజీబీవీలు అంటే అచ్చొచ్చాయంట ఆయనకి. అయితే అన్నీ అచ్చిరావు కదా, ఎక్కడో వద్ద తిరుగుబాటు జరుగుతుంది కదా, అందులో భాగమే ఇది. ఆవిడికి మా పార్టీ తరఫున, YSRCP తరఫున సంపూర్ణ సహకారం మేము అందిస్తాం. ఆవిడ కోసం ఎంతవరకైనా మేము పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా మీకు అందరికీ ఆవిడికి తెలియజేయండి ఏంటంటే, ఆవిడ కోసం మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఈ రాష్ట్ర గవర్నర్ గారికి, ఎస్సీ కమిషన్కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి మా పార్టీ ద్వారా మా పార్టీ పెద్దలతో కూడా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎస్సీ విభాగం అందరూ ఉన్నారు ఇక్కడ కాబట్టి మా ద్వారా, మా పార్టీ ద్వారా వీళ్ళందరికీ కంప్లైంట్ చేసి ఆవిడకి అండగా నిలిచి ఆవిడకి పూర్తిగా న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా వైసీపీ పార్టీ అండగా ఉంటుంది, ఆవిడ కోసం పోరాడుతాం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. క్రిమినల్ కేసు నమోదు చేయవలసినటువంటి అంశం ఇది. SC ST atrocity case attract అవుతుంది ఇది. వాటితో పాటు క్రిమినల్ కేసు, లేడీ అసాల్టింగ్ అండి. ఒక ఉద్యోగి మీద ఆవిడ చెప్తున్న దాన్ని బట్టి అయితే చాలా సెక్సువల్ అసాల్టింగ్ అది. దీని మీద ఎస్పీ గారు తక్షణమే చర్యలు తీసుకోవాలి. మేము ఎస్పీ గారిని కూడా కలుస్తాం, ఆవిడని తీసుకొని వెళ్ళి మరీ కలుస్తాం. మా పార్టీ ఆవిడకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి మీడియా ముఖంగా ఈరోజు మేము తెలియజేస్తాం.